పూర్వం భారతదేశానికి పిండారీలు, దగ్గులు వంటి కిరాత జాతుల వారు వలస వచ్చారు. ఒక తెగకు చెందిన స్త్రీలను మరొక తెగకు చెందిన పురుషులు ఎత్తుకొని పోయేవారు. మహిళ మెడలో మంగళసూత్రం కనిపిస్తే చాలు ఏ హాని చేయకుండా విడిచిపెట్టేవారు. కిరాతకులు కూడా ఈ మంగళసూత్రాన్ని అంతగా గౌరవించారు. అలా కోట్లాది మగువల మాన ప్రాణాలను కాపాడింది ఈ మంగళసూత్రం. అందుకే అప్పటి నుండి ఆడపిల్ల పుడితే బాల్యంలోనే పెళ్లి చేసి మాంగళ్యం వేసేవారు. క్షీరసాగర మదనంలో కూడా పరమశివుడు భయంకరమైన హాలాహలాన్ని త్రాగి కూడా చిరంజీవిగా ఉన్నాడంటే అది ఆయన గొప్ప కాదట. అమ్మ పార్వతీదేవి కంఠాన్న ఉన్న మాంగళ్యాభరణం గొప్పదనమట. ఆదిశంకరాచార్యుల వారు వ్రాసిన సౌందర్య లహరి పుస్తకంలో కూడా మంగళసూత్రానికి విశేష విశిష్టత కల్పించారు. మంగళసూత్రంలో ముత్యం, పగడం ధరింపజేసే సాంప్రదాయం మనది. ఎందుకంటే ముత్యం చంద్రగ్రహానికి ప్రతీక. దేహసౌఖ్యం, సౌందర్యం, మనస్సు, శాంతి, ఆనందములకు, అన్యోన్య దాంపత్యములకు కారకుడు చంద్రుడు. ఇక శారీరకంగా నేత్రములు, కొన్ని గ్రంథులు, సిరలు, ధమనులు, స్తనములు, స్త్రీల గుహ్యావయములు, నరములు, ఇంద్రియములు, గర్భధారణ, ప్రసవములకు కూడా కారకుడు చంద్రుడు. పగడము కుజగ్రహ కారకత్వము. అతికోపం, కలహాలు, మూర్ఖత్వం, సామర్థ్యం, రోగము, రుణపీడలు, అగ్ని, విద్యుద్భయములు, పరదూషణ, కామవాంఛలు, దీర్ఘ సౌమాంగల్యము, దృష్టిదోషము ఇత్యాదులకు కారకుడు కుజుడు. ఇక శారీరకంగా ఉదరము, రక్తస్రావము, గర్భస్రావము, ఋతుదోషములు మొదలైన వాటికి కారకుడు కుజుడు. ఇక స్త్రీ జీవితంలో వీరిద్దరూ ఎంత పాత్ర పోషిస్తారో పరిశీలిద్దాం. ఖగోళంలో ముఖ్యమైన నక్షత్రాలు 27. ఆ 27 నక్షత్రాలలో చంద్రుడు 27 రోజులు సంచారం గావించి 28వ రోజున కుజునితో కలిసే రోజే స్త్రీకి ఋతు సమయం. దాని అర్థం ఆరోగ్యమైన స్త్రీకి 28 రోజులకు ఋతుక్రమం వస్తుంది. భారతీయ సాంప్రదాయ స్త్రీలకు మంగళసూత్రంలో ముత్యం మించిన విలువైనది లేనేలేదు.
దానికి తోడు జాతి పగడం. వీటిని ధరించటం వెనుక విశేష గూఢార్థమున్నది. అదేమిటంటే స్వచ్ఛమైన ముత్యం పగడం ధరించిన పాతతరం స్త్రీలలో ప్రసవ సమయంలో ఆపరేషన్ జరగటం అనేది అప్పట్లో చాలా అరుదైన విషయం. కానీ నేటితరం స్త్రీలలో ప్రసవంలో ఆపరేషన్ జరగటం సర్వసాధారణమైపోయింది. ముత్యం పగడం సూర్యుని నుండి వచ్చే కిరణాలలో ఉండే ఎరుపు, తెలుపు స్వీకరించి స్త్రీ భాగంలోని కొన్ని నాడీ కేంద్రములను ఉత్తేజపరిచి శారీరకంగా, భౌతికంగా ఆ జంట గ్రహాలు స్త్రీలలో వచ్చే నష్టాలను, దోషాలను తొలగిస్తాయని కొన్ని సాంప్రదాయాల వారు విశ్వసిస్తారు. కనుక చంద్ర కుజుల కలయిక ప్రతి స్త్రీ జీవితంలో ఎంత ప్రాముఖ్యం వహిస్తాయో అలాగే ముత్యం, పగడం రెండూ కూడా కలిపిన మంగళసూత్రం స్త్రీకి అత్యంత శుభ ఫలితాలు సమకూర్చగలవు. మరొక విషయం ఏమిటంటే శుక్రుడు వివాహకారకుడు మాత్రమే. సాంసారిక జీవితాన్ని నడిపేవాడు కుజుడేనని మరవరాదు. అందుకే తొలుతగా కుజదోషం ఉన్నదా లేదా అని పెళ్లి సమయంలో చూస్తారు.